Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనం. కావున మీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ఇక్కడ దేవుడు మీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు అంటున్నాడు. అంటే మనుషులు వారు చేసే ప్రతి తప్పులు, పాపాలు వాటన్నిటిని బట్టి కూడా నిజానికైతే వారిని శిక్షించాలి దేవుడు. కానీ ఎందుకు ఆయన దయ చూపిస్తున్నాడు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే, వారు ఖచ్చితంగా ఆ పరిస్థితులను బట్టి ఒప్పించబడి వారి తప్పులను ఎద్దుకొచ్చి ఒప్పుకుంటే, అవి సరిచేయబడితే, వారిలో అప్పుడు ఆ మారు మనసు కలిగితే, వారు మారు మనసు పొంది ఖచ్చితంగా నా యొద్దకు వస్తారు కదా, నా బిడ్డలైపోతారు కదా అని దేవుడు దయ చూపుతున్నాడు అనమాట. ఆలస్యం చేస్తున్నాడు, శిక్షించకుండా ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు? నువ్వు మారాలని, నువ్వు సత్యం తెలుసుకోవాలని, నువ్వు దేవుని యొద్దకు రావాలని. అందుకే దేవుడు చెప్తున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు అని చెప్తున్నాడు. మీరు చేసే ప్రతి తప్పు, పాపం అవన్నీ కూడా దేవుని ఎంతగానో బాధిస్తాయి, మిమ్మును కాదు. మీరు అనుకోవచ్చు, నేను చేసే తప్పులకి దేవుణ్ణి ఎందుకు బాధ పెడతాయి, దేవుడు ఎందుకు బాధపడతాడు, నేను తప్పు చేస్తే అది నా మీద ఉంటుంది, దేవునికి ఎందుకు బాధ, దేవునికి ఎందుకు ఇబ్బంది అంటే, ఆయనే స్వయంగా ఆయన స్వహస్తములతో ఆయన మనుషులందరినీ చేశాడు కాబట్టి, ఆయనే మనుషుల యొక్క పాపాలన్నింటినీ కూడా ఆయన పైన వేసుకుని మోస్తున్నాడు కాబట్టి, ఆయనే శరీరధారి భూమి మీదకి వచ్చి మనుషుల కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టి రక్తం చిందించాడు కాబట్టి ఆయనే బాధపడతాడు. తెలుసో తెలియక చేసిన తప్పులు, తెలిసే చేసిన తప్పులు కూడా ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా తప్పు చేశాను తండ్రి, క్షమించండి అని మనము ఒక్కసారి ఒప్పుకోగలిగితే ఆయన ఖచ్చితంగా క్షమిస్తాడు. మళ్ళీ అలాంటి తప్పులు చేయకు నాన్న అంటాడు. ఒకవేళ ప్రభువా నేను అలాంటి తప్పులు చేయను, నాకు చేయాలని ఉండదు, కానీ నాకు తెలియకుండానే పడిపోతున్నాను, తెలిసే కూడా కొన్ని సందర్భాల్లో నేను తప్పు చేసేస్తున్నాను, నేను నా వల్ల కావట్లేదు, నేను బలహీన పడిపోతున్నాను ప్రభువా, నాకు సహాయం చేయవా అని అడిగితే, సరే నాన్న నువ్వు అడిగావు కదా, నేను ఖచ్చితంగా నిన్ను బలపరుస్తాను, నువ్వు నా యొద్దకు రా అని పిలుస్తాడు. మనం ఎప్పుడైతే ఆయన యొద్దకు వెళ్తామో అప్పుడు ఆయన హస్తములను మన మీద ఉంచి మనల్ని బలపరుస్తాడనమాట. అప్పుడు మళ్ళీ మరలా మనం ఆ పాపంలోకి పోము. అలాంటి ప్రేరేపణలు అపవాది కలిగించినా కూడా వాటిని మనం అసహించుకుంటామన్నమాట. ఓకే, కాబట్టి అందుకే చూడండి, ఆయన మనుషులందరూ వాళ్ళు చేస్తున్న ప్రతి తప్పుదాలను బట్టి, పాపాలను బట్టి, వాటన్నిటిని కూడా ఖచ్చితంగా తీర్పు ఒక రోజు ఉందని దేవుడు ఆల్రెడీ చెప్పాడు కదా. ఖచ్చితంగా ఒక రోజు తీర్పు ఉంది. ఆ తీర్పు తీర్చే లోపు, ఆ తీర్పు సమయం వచ్చే లోపు ప్రతి ఒక్కరూ వారి తప్పులు, పాపాలు వాటన్నిటిని కూడా సరి చేసుకోండి, మార్చుకోండి, నా యొద్దకు రండి, నా రక్తంలో కడిగేసుకోండి, ఆ తప్పులు పాపాలు సమస్తాన్ని కూడా నా మీద వేసేయండి అని చెప్పి ఆయన పిలుస్తున్నాడు అనమాట. ఓకే, అందుకే ఆయన చెప్తున్నాడు, యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తం కనిపెట్టుకున్న వారందరూ ధన్యులు అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరైతే ఆ యెహోవా నిమిత్తం కనిపెట్టుకొని ఉంటారో దేవుడు నాకు తీర్పు తీరుస్తాడు కదా, కాబట్టి ఆయన ఎదుట నేను నిందారహితుడుగా ఉండాలి, ఎలాంటి పాపము లేని పరిశుద్ధుడుగా దేవుని రక్తంలో కడుగుబడి బాప్తిసం పొందుకొని జాగ్రత్తగా ఎలాంటి పాపం లేకుండా నేను దేవుని యందు భయము భక్తితో నేను ఉండాలి, ఆయన కట్టడలను అనుసరించాలి, ఆయన మార్గంలో నేను జీవించాలి, ఆయన చిత్తం నేను నెరవేర్చాలని ఆయన కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో, ఆయన తీర్పు దినం వరకు ఎవరైతే నీతిమంతులుగా యథార్థవంతులుగా ఆయన చిత్తానుసారంగా నడుస్తారో వారందరూ కూడా ధన్యులు అన్నమాట. కాబట్టి దేవుడు ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ పాపం లేని మనసు అంటూ ఎవరు లేరు. ప్రతి ఒక్కరూ పాపం చేసిన వారే, పాపంలో పడిపోయిన వారే. కాబట్టి దయచేసి వారందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఆయన యొద్దకు వచ్చి ఆయన రక్తంలో కడుగుబడి మారు మనసు పొందండి, మార్చుకోండి, సరిచేసుకోండి. నీతిమంతులు ఏడు మార్లు పడినను తిరిగి లేతురు అని వాక్యం చెప్తుంది కదా. పడిపోయావు, పడిపోయిన చోట కూర్చొని ఉంటావా? పైకి లేవా? కాబట్టి దేవుని యొద్దకు రండి, మార్చుకోండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో మీరిచ్చిన ఈ వాక్యమును బట్టి, మేము ధ్యానించుకున్న ఈ వాక్యమును బట్టి తండ్రి, ఎవరెవరైతే అయినా మీకు వ్యతిరేకమైన పాపముల్లో కొనసాగుతున్నారో, మీకు వ్యతిరేకమైన దేవా ఈ పాపాలను బట్టి దేవా నాయన ప్రభా మిమ్మల్ని బాధిస్తున్నారు, ఎవరైతే నేను ఈ బలహీనతను జయించలేకపోతున్నాను, ఎవరైతే ప్రభా ఈ పాపంలోంచి నేను లేవలేకపోతున్నానయ్యా అని బాధపడుతూ కృంగిపోతున్నారు, వారందరినీ కూడా దేవా మీ హస్తములకు అప్పచెప్తున్నాం తండ్రి. వారందరినీ లేవనెత్తండి. ప్రతి ఒక్కరూ కూడా నాయన ప్రభా మీ ఎదుట నీతిమంతులుగా నమ్మకంగా మీ ఎదుట జీవించడానికి వారికి బలమును శక్తిని మీరు దయచేయమని, సహాయము చేయమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.